హాయ్ అండి. నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత ఎంతమందికి దివ్యాన్ని చూస్తే కోపం వచ్చింది, divya చేసింది తప్పు, divya పగతో tanuja మీద రగిలిపోతుంది అని అనడానికి ఏమాత్రం సందేహించటం లేదో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ అనేది ఒకటి పాస్ చేయండి. దాని ప్రకారం నేను అర్థం చేసుకుంటాను divya చేసింది తప్పు అని చెప్పేసి. నేనైతే divya చేసింది 101% తప్పు అని చెప్పేసి నేను అంటాను. కొంతమంది అంటున్నారు ఏంటంటే ఇమాన్యులు, సుమన్ శెట్టి, divya వీళ్ళ ముగ్గురు అనుకున్నారు కదా, ఏమనుకున్నారు, మనల్ని మనమే సపోర్ట్ చేసుకుందాము, ఒకసారి కెప్టెన్ అయిన వాళ్ళు ఇంకోసారి కెప్టెన్ అవ్వకూడదా అని చెప్పేసి అప్పుడు ఇమాన్యుల్ సపోర్ట్ చేస్తే తప్పేముందని. ఇమాన్యుల్ సపోర్ట్ చేయడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ తను తనూజాకి ఒక మాట ఇచ్చింది. ఏమిచ్చిందంటే, రీతు నువ్వు ఇద్దరూ ఉంటే ఆ టైంలో నేను నిన్ను తీయను అని చెప్పేసి అన్నది. అది కదా అన్నది. ఇమాన్యుల్ సపోర్ట్ చేయాలి, ఓకే. అక్కడ ఎంతమంది ఉన్నారు? tanuja, రీతు, ఇమాన్యుల్ ఉన్నారు. ఇమాన్యుల్ సపోర్ట్ చేస్తానంది, ఇమాన్యుల్ తీయకు నువ్వు. ఇంకా మిగిలింది ఎవరు? రీతు ప్లస్ tanuja. మరి వీళ్ళిద్దరు ఉన్నప్పుడు ఎవరిని తీయాలి? తను రీతుని తీయాలి. కానీ ఎవరిని తీసింది? తనూజాని తీసింది. అదే kalyan కూడా అంటాడు, నీ మీద నమ్మకంతోనే నేను అక్కడ చైర్ వదిలాను, ఎందుకంటే తను చెప్పింది క్లియర్గాని నేను తనూజాని తీయను అని చెప్పేసి. కానీ వచ్చి ఎంత చక్కగా మోసం చేసిందో నిజంగానే, వెన్నుపోటు పొడి చేస్తుందని చెప్పి అనిపిస్తుంది. కానీ కొంతమంది ఏమంటున్నారంటే లైట్లు స్విచ్ ఆఫ్ చేసే దాంట్లో అప్పుడు tanuja కూడా మాటిచ్చింది కదా, అప్పుడు ఏమనుకున్నారంటే భరణి, divya, tanuja వీళ్ళిద్దరూ ఇక ముందు టాస్కుల్లో మన ముగ్గురం కలిసి ఆడదాము, మన ముగ్గురం ఒకరినొకళ్ళు తీసుకోవద్దని అనుకున్నారు. అనుకున్న 2 నిమిషాల్లో టాస్క్ మొదలైంది. దాంట్లో స్విచ్ ఆఫ్ చేసేది. ఆ స్విచ్ ఆఫ్ చేసే దాంట్లో ఎవరున్నారు? ఇటువైపు ఇమాన్యుల్ ఉన్నాడు, అంతవరకు ఆడిన kalyan ఉన్నాడు. తను ఈ టాస్క్లో నేను నీకు గెలిపిస్తానని చెప్పి అనలేదు కదా, ఇక ముందు మనం ఆడదామని చెప్పేసి అన్నది. తర్వాత తనకు మాట కూడా ఇవ్వలేదు కదా, ఇలా వస్తే నీది నేను ఆఫ్ చేయనని చెప్పేసి అనలేదు కదా. అటువంటిప్పుడు అక్కడ ఇమాన్యుల్ ఉన్నాడు, kalyan ఉన్నాడు. వీళ్ళిద్దరూ ఉండగానే వీళ్ళిద్దరినీ కాకుండా దివ్యాన్ని తీయడంలో నాకైతే తప్పు అనిపించలేదు. అక్కడ తను మాట ఇవ్వలేదు, ఇక్కడ క్లియర్గా మాట ఇచ్చింది, రీతు నువ్వు ఇద్దరు ఉంటే నేను నిన్ను తీయను అని చెప్పేసి అన్నది. అటువంటప్పుడు దానికి మనం లింక్ పెట్టుకుందామని చెప్పేసినా కూడాని అందుకే తీసేసిందేమో అని అన్నాను కూడా వీలేదు. అక్కడ సిచ్యువేషన్ వేరు, ఇక్కడ సిచ్యువేషన్ వేరు. ఇది ఎంతమంది కనిపిస్తుందో నాకు కామెంట్ చేసి మాత్రం చెప్పండి. ఈరోజు divya చేసింది 101% తప్పు, తప్పు, తప్పు. తప్పని ఎవరు కనిపించిందో వాళ్ళు నిజంగా లైక్ గుద్ది సబ్స్క్రైబ్ కూడా వద్దండి, ఒక కామెంట్ కూడా పాస్ చేయండి. ఇప్పుడు ఎపిసోడ్లో కదా, ఈ ఎపిసోడ్లో మాత్రం ఒకళ్ళకొకళ్ళు ఎంత ఇదిగా ఇదవుతున్నారో తెలుసుకుందాం మనం. ఇదంటే ఏమిటో అనుకుంటారా, చెప్తాను ఒకటి ఒకటి. ఫస్ట్ ఎవరు, tanuja ఎవరిని అడుగుతుంది? divya ప్లాన్లు చెప్దాం ముందు. divya ఏ మాస్టర్ ప్లాన్లు వేసిందో నిజంగానే తనూజాని తీసేయాలని ముందు నుంచి ఉంది తనకి. కానీ ఆ టైంలో తను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏంటంటే రీతు, tanuja, ఇమాన్యుల్ ముగ్గురు ఉంటారని చెప్పేసి. రీతు tanuja అన్నాను కానీ ఇంకెవరు ఉన్నా తను సేవ్ చేసి తనూజాని పంపించేద్దాం అనుకోని ఉంటుంది. కానీ అక్కడ సిచ్యువేషన్ అలా ఏర్పడింది. ఏమవుతుందంటే ఫస్ట్ divya వెళ్తుంది ఎవరి దగ్గరికి? గౌరవ్ దగ్గరికి. గౌరవ్ దగ్గరికి వెళ్ళి ఏమంటుందంటే, నీకు నువ్వు ఎవరికి సపోర్ట్ అంటే భరణి గారు అంటాడు. భరణి గారికి సపోర్ట్ కనుక భరణికి మెయిన్ ఎగ్నెస్ట్ ఎవరు? tanuja. అందుకని నువ్వు tanuja ని తీసేయి. అనుకుంటున్నాను అని అంటే అనుకోవడం కాదు, తీసేయి నువ్వు అని చెప్పేసి అంటుంది. నీకు భరణి గారికి సపోర్ట్ చేయాలంటే భరణి గారికి సపోర్ట్ మిగతా మంది మనుషులు ఉంటారు కదా, వాళ్ళని ఎవరైనా తీయచ్చు అని చెప్పొచ్చు కదా. ఆహా tanuja నే తీయమని చెప్పేసి మరి వచ్చింది tanuja. ఇప్పుడే అర్థమవుతుంది కదా tanuja అంటే ఎంత మనసులో పగ, ప్రతీకారం, కక్షతో రగిలిపోతుంది అనేది. ఇంకెవరైనా ఉంటే తీసేసి ఓకే భరణి గారు కదా నీకు సపోర్ట్ అని చెప్పి నువ్వు ఊరుకోవాలి. కానీ భరణికి ఎగ్నెస్ట్ ఎవరున్నారు? tanuja ఉంది కనుక tanuja ని తీసి పడేయని అంటుంది. ఇక్కడ నిఖిల్ దగ్గరికి వెళ్తుంది. నిఖిల్ దగ్గరికి వెళ్ళి తనకేమంటుంది, నువ్వు ఎవరికి సపోర్ట్ అంటే తను తెలుసు tanuja కు సపోర్ట్ చేస్తున్నానని చెప్పేసి. అయితే నువ్వేం చేస్తావంటే రీతుని తీసి పడేయని అంటుంది. అంటే ఇక్కడ tanuja ని తీసేయమంటుంది, అక్కడ నిఖిల్తో అంటుంది రీతుని తీసేయమని చెప్పేసి. అంటే తనకి క్లియర్ చేసుకుంటున్నది, భరణి గారి కోసం కాదు ఇక్కడ. తర్వాత ఎవరి దగ్గరికి వెళ్తుంది? రాము దగ్గరికి వెళ్తుంది. రాము దగ్గరికి వెళ్తే రాము ఏమంటాడు? tanuja అన్నాడు, నెక్స్ట్ భరణి, వీళ్ళిద్దరే ఉన్నారు, తనకి ఇంకెవరు లేరు. ఒక్కొక్కరు ఇక్కడ tanuja ని తీసేయమంటుంది, అక్కడ రీతుకు తీసేయమంటుంది. నెక్స్ట్ సాయి దగ్గరికి tanuja వెళ్తుంది. సాయి గౌరవ్ దగ్గరికి వెళ్తుంది, మళ్ళీ tanuja వెళ్ళి అడుగుతుంది. గౌరవ్ని అడుగుతుంది నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావు? నేను భరణి గారికి అనేసరికి కొంచెం ఇదిగా వెళ్ళిపోతుంది అని చెప్పేసి tanuja వెళ్ళిపోతుంది. అంటే కొంచెం కోపంగా వెళ్ళిపోతుంది. అక్కడ గౌరవ్ హట్ అవుతాడు. హట్ అయ్యి ఏమంటాడంటే నేను ఎలాగైనా సరేను tanuja ని తీసేస్తాను, తను అంత ఇదేంటి యాటిట్యూడ్ ఏంటి అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈ విషయం tanuja కు తెలుస్తుంది. tanuja కు తెలిసి ఏమంటుంది, మరి ఇలాగైతే ఎలాగని చెప్పేసి అప్పుడు సాయి దగ్గరికి వెళ్తుంది. సాయి దగ్గరికి వెళ్ళి ఏమంటుందంటే సాయి ఎలాగైనా tanuja కే సపోర్ట్ చేస్తానని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే కిందటిసారి సాయి తిని సపోర్ట్ చేస్తుంది అందుకని. సాయి దగ్గరికి వెళ్ళి ఏమంటుందంటే గౌరవ్కి చెప్పు కొంచెం నన్ను సపోర్ట్ చేయమని చెప్పేసి, నేను చెప్తే తను వినే పొజిషన్లో లేడు, నువ్వు వెళ్ళి చెప్పు అని చెప్పేసి tanuja అంటుందన్నమాట సాయికి. ఇలాగ తర్వాత ఇక్కడ ఇమాన్యులు, తర్వాత divya, సుమన్ శెట్టి వీళ్ళ ముగ్గురు కూర్చొని ఏమనుకుంటారంటే ఇప్పుడు మనం సెకండ్ కెప్టెన్ అవుతున్నామని చెప్పేసి మనల్ని అందరూ టార్గెట్ చేయొచ్చు, కానీ మన ముగ్గురు ఒకటే, మనల్ని మనం ఎవరు వేసుకోవద్దు అని చెప్పాను. వాళ్ళ ముగ్గురు ఎలా వేసుకుంటారు అసలు కంటెండర్స్ అయినప్పుడు? మన ముగ్గురు ఒకరినొకరు వేసుకోవద్దు అని చెప్పేసి అనుకుంటారు, ఓకే అని చెప్పేసి అనుకుంటాడు. కానీ ఇమాన్యుల్ ఒక విషయం నాకు నచ్చలేదు. 2 సార్లు కెప్టెన్ అయ్యాడు. అటువంటిప్పుడు ఏముండాలి సార్, తను అంతగా ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని నాకే సపోర్ట్ చేయండి, నాకే సపోర్ట్ చేయండి అని చెప్పేసి ఇమాన్యుల్ అంటున్నాడు కదా, తనకు ఒక్కటి కొంచెం ఆలోచించాలి కదా. ఓకే అవ్వడంలో తప్పులేదు, కానీ మరీ అంతగా అరే నేను పక్క వాళ్ళు ఇంకా ఉన్నారు కదా అవ్వలేని వాళ్ళు, వాళ్ళకి ఒకసారి ఛాన్స్ ఇద్దామని చెప్పేసి ఉండాలి కదా. ఇమాన్యుల్ ఈసారి గెలిచిన అందరి దృష్టిలో ఓడిపోయాడనే అనిపిస్తుంది. గెలుపు అనేది ఒక గెలుపు ఉండాలి, అందరూ దాన్ని హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అలా కాకుండా ఎప్పుడూ నేనే అయిపోతాను, ఎప్పుడూ నేనే సేఫ్ అయిపోతాను అని చెప్పేసి అనుకోవడం నాకు ఎందుకో నచ్చలేదు. మరి మీలో ఎంతమందికి నచ్చలేదో నాకు చెప్పండి.
ఈ విధంగా ఒకరికొకరు అయితే అనుకుంటున్నారు. భరణి రాము దగ్గరికి వెళ్తారు. రాముని అడిగితే ఏమంటాడంటే, భరణి గారు మీరు నన్ను కెప్టెన్ చేస్తారు ఓకే, బట్ కిందటి వారం ఏంటంటే నేను తనూజాకి హెల్ప్ చేస్తానని చెప్పి అన్నాను. అందుకని చెప్పేసి ఒకవేళ tanuja మీరు ఇద్దరు ఉంటే నేను తనూజాకి సపోర్ట్ చేస్తాను, కానీ ఇంకెవరితోనైనా మీరు ఉంటే మీకు మాత్రం నేను సపోర్ట్, tanuja ఫస్ట్ తర్వాత మీరే అని చెప్పేసి అని అంటాడు. క్లియర్గా చెప్తాడు రాము. ఈ విధంగా ఒకళ్ళొకళ్ళు అనుకుంటారు. సంజన దగ్గరికి రీతు వెళ్తుంది. రీతు సంజన గారి దగ్గరికి వెళ్ళి అడిగితే, లేదు నా కొడుకే ముందు తర్వాత ఎవరికైనా అని చెప్పేసి అని అంటుంది. కానీ తను సంజన మేడము, సంజన గారు మాత్రం ఇమాన్యుయల్ మీద ఇంత కొడుకో కొడుకో అని అంటున్నారు. కానీ ఇమాన్యుయల్ ఎక్కడ చేస్తున్నాడు సంజన గారికి చెప్పండి? లేదు కదా. ఏం చేస్తున్నాడు? మొన్న టాస్క్లో తీసుకున్నాడా? తీసుకోలేదు. తర్వాత అక్కడ బొమ్మను తీసుకెళ్ళాడు, బొమ్మను తీసుకున్నాడు, సంజన గారు వదిలిపెట్టాడు. ఎక్కడ సంజన గారికి సపోర్ట్ చేస్తున్నాడు? అసలు లేదు. ఇమాన్యుయల్ ఒకటే ఒకటి ఆవిడ హౌస్లోనికి రావాలని చెప్పి కెప్టెన్సీది తీసిచ్చాడు, అది ఒక్కటి చేశాడు తప్ప మిగతా ఎక్కడ ఏం చేస్తున్నాడు? అది కూడా అందరి మధ్య లేచి అడిగేసరికి ఇంకా తప్పదన్నట్టు చేశాడో మరేమో తెలియాలి. చేయడం మాత్రం మంచిదిగా చేశాడు ఇది. కానీ సంజన గారు మాత్రం ఎప్పటికీ ఇమాన్యుల్ నా బిడ్డ నా బిడ్డ అనుకునే ఉన్నారన్నమాట. అది ఇప్పుడు ఈ విధంగా ఇదంతా అవుతుంది. టాస్క్ మొదలవుతుంది. టాస్క్ మొదలైనప్పుడు అక్కడ ఏంటంటే 2 ఆటోలు పెడతారు. 2 ఆటోలు పెట్టినప్పుడు ఎవరైతే కంటెండర్స్ కావాలో వాళ్ళలో ఇద్దరు వెళ్ళి కూర్చుంటారు. కూర్చున్నప్పుడు వాళ్ళు ఇక్కడ వీళ్ళు కంటెండర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఏంటి ఆలోచించుకోవాలి. ఇప్పుడు మనం ఏ ట్రైన్ బోగీలోకి ఎక్కితే, ఏ ట్రైన్లోకి ఎక్కితే అక్కడ ఉన్న మనిషి మనం తీసేయకుండా ఉండాలి అన్న నమ్మకం వీళ్ళు ఏర్పడితేనే ఎక్కాలి. ఎందుకంటే అక్కడ ఎక్కిన వాళ్ళలో ఎవరినైనా తను తీసేయవచ్చు. అందుకని ఈ 2 ట్రైన్లో ఎక్కిన వాళ్ళతో బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు ఏ ట్రైన్ ముందుకు వెళ్తుంది అని చెప్పేసి. ఫస్ట్ ఎవరు వెళ్ళిపోతారు? రాము వెళ్ళి కూర్చుంటాడు, ఇటువైపు వచ్చి నిఖిల్ వచ్చి కూర్చుండిపోతాడు. సంజన గారు ఒక రూల్ పెడతాడంటే వెళ్ళి సీట్లో కూర్చున్న తర్వాత మళ్ళీ వాళ్ళు లెగడానికి వీలు లేదు, తర్వాత ఏ ట్రైన్లోని కంటెండర్స్ వెళ్తారో మళ్ళీ అక్కడి నుంచి దిగడానికి వీలు లేదు అని చెప్పడం అయితే కరెక్ట్గా స్ట్రిక్ట్గా చెప్తారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఒపీనియన్ చెప్పినప్పుడు కూడా సంజన గారు స్ట్రిక్ట్గా అంటారు, మీకేం పోయింది మీ ఇష్టం అని చెప్తారు, రేపు పొద్దున్న సంచాలకుగా ఫెయిల్ అయ్యారా నాకని అంటారని చెప్పి కరెక్ట్గా బాగా చెప్తారు ఆవిడ. ఇదైతే ఫస్ట్ రాము వెళ్ళి కూర్చుంటాడు ఒక దాంట్లో, ఒక దాంట్లో ఎవరు నిఖిల్ వెళ్ళి కూర్చుంటాడు. ఇప్పుడు తనూజాకి ఏమైనా అయ్యో రెండు వైపులా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళే కూర్చున్నారు, ఇప్పుడు ఎలాగ ఒకళ్ళు దిగిపోయినా బాగుండేది అని చెప్పేసి అనుకుంటా. కానీ ఎక్కిన తర్వాత మళ్ళీ దిగడం అవ్వదు, సంజన గారు పెట్టిన రూలు. అప్పుడు ఏం చేస్తారంటే భరణి గారు రాము దగ్గరికి వెళ్ళి అంటారు, రెండు తనూజాకి సపోర్ట్ చేస్తానని ఓకే, ఇప్పుడు tanuja నేను ఉన్నాము, ఇంకొక మనిషి ముగ్గురు ఉన్నప్పుడు నువ్వు ఆ మూడో వ్యక్తినే కదా నువ్వు తీసేస్తావని అంటే, అవునప్పుడు మీ ఇద్దరికి నేను సపోర్ట్ చేసి మూడో వ్యక్తిని తీసేస్తాను రాము అంటాడు. తర్వాత tanuja కూడా వెళ్ళి కన్ఫర్మ్ చేస్తాను, రాము నేను నిన్ను నమ్మి నీ దాంట్లో కూర్చుంటాను, నువ్వు నన్ను తీయవు కదా, నీవు నిన్ను నమ్మచ్చు కదా అని అడుగుతుంది. అవును నమ్మచ్చు, నేను నిన్ను తీయనని చెప్తాను అంటాడు. ఫస్ట్ భరణిగా రాము దాంట్లో కూర్చుంటాడు. అంటే ఇటువైపు నిఖిల్ ఉన్నా నిఖిల్ ఎలాగైనా భరణిగా తీసేస్తాడని తెలుసు. ఇంకా రాము అయినా అసలు ముగ్గురుంటే మూడో వ్యక్తిని తీస్తాడు కదా అని చెప్పేసి వెళ్ళి కూర్చుంటారు భరణి గారు. ఇంకా మిగతా వాళ్ళందరూ ఇక్కడ ఎక్కిపోతారు. ఎక్కిపోతే ఇక్కడ tanuja మాత్రం చాలా మైండ్ గేమే ఆడుతుంది అనిపిస్తుంది. అంతవరకు చూసి లాస్ట్లో వెళ్ళి టక్కని భరణి గారి దగ్గర కూర్చుండిపోతుంది.
కూర్చుంటే సరే భరణి లైవ్లో చూస్తే భరణి గారు చూస్తే ఇదైపోతారు, అమ్మ తినొచ్చి కూర్చుంది ఏంటో ఇక్కడ నేను వెళ్ళిపోయినట్టు అనుకుంటాడు. కానీ మూడో వ్యక్తి కూడా ఎవరు రారు. రాకపోయేసరికి ఎవరు వెళ్ళరు కూడా తెలుసు వాళ్ళు. భరణి tanuja అంటే వాళ్ళిద్దరిలోనే ఎవరు వెళ్ళిపోతారు. ఇంకా మనం వెళ్ళడమే, మనం వెళ్తే రాముకి ఎలాగైనా వాళ్ళిద్దరు ఫేవరెట్ మూడో వ్యక్తిని తీసేస్తారు కదా. ఎవరు తెలివైన వాడు వెళ్ళి అక్కడ కూర్చోడు. ఇద్దరి మధ్యన ఎందుకు కూర్చుంటారు, కూర్చోరు కదా. అప్పుడు వీళ్ళిద్దరి మధ్యన ఎవరిని తీసేస్తాడు రాము? భరణి గారిని తీస్తాడు. చెప్పారు మీరు కెప్టెన్సీ చేశారు, నాకు మీకు చేయాలని ఉంది, బట్ నేను tanujaకు మాట ఇవ్వడం నేను తీయలేకపోయానని చెప్పి భరణి గారిని తీసేస్తాడు. అక్కడ divya కూడా చూడండి, ఒకసారి కెప్టెన్సీ చేసిన భరణి గారికి తీస్తాడా లేదా, అది నిలుపుకుంటాడా లేదని ఎందుకు ఈవిడికి అంత ఇది, ప్రతి దాంట్లో ఏదో ఒకటి చేసేయాలని చెప్పేసి భరణి గారిని తీయడం. భరణి గారు కూడా తెలుసు ఎగ్నెస్ట్గా tanujaకి ఎగ్నెస్ట్గా మాట్లాడితే అవ్వదని, నువ్వు చాలా స్ట్రాంగ్ పేలే, నువ్వు దీనికి ఎలిజిబుల్ అని చెప్పేసి ఆయన వెళ్ళిపోతాడు నీట్గానే అయిపోతుంది. నెక్స్ట్ సెకండ్ రౌండ్ వస్తుంది. సెకండ్ రౌండ్ వచ్చేసరికి ఎవరు, సెకండ్ రౌండ్ వచ్చేసరికి సాయి ఉంటాడు. సాయి తర్వాత ఏమో ఇటువైపు సంజనా గారు ఉంటారు. అందరూ సాయి దాంట్లోకి వెళ్ళిపోతారు, సంజనా దాంట్లోకి ఎవరు ఎక్కరు. ఎక్కకపోయేసరికి ఇంకా సాయి ఎవరినో ఒకరు తీయాలి కదా, తీసేసరికి ఎవరిని తీస్తారంటే సాయి నిజంగానే గంట సేపు తీసుకున్నాడండి టైము. లైవ్లో అయితే గంట సేపు చూపించి ఉండాలి. తర్వాత ఏంటంటే ఒకసారి రీతూని అంటాడు, ఒకసారి దివ్యాని అంటాడు, ఒకసారి సుమన్ అంటాడు. ఒక్క డెసిషన్ తీసుకోలేకపోతాడు నిజంగానే. ఫస్ట్ ఏమో దివ్యాని అనేసరికి divya కొంచెం మాట్లాడేసరికి రీతు అంటాడు, రీతు లేచి కొంచెం మాట్లాడేసరికి మళ్ళీ divya అంటాడు, తర్వాత సుమన్ శెట్టి నన్ను తీయచ్చు అంటాడు. లాస్ట్లో ఫైనల్ చెప్పు రీతు, నువ్వు, రీతు అంటుంది నువ్వు ఫైనల్గా చెప్పు అటు ఇటు అని చెప్పి అనుకొని చెప్పి గట్టు కొంచెం అనేసరికి ఒరే రీతు ముందు సాయితో కన్ఫర్మ్ చేసుకుంటుంది, ఒరే నువ్వు నన్ను తీయనంటేనే నేను ఈ దాంట్లో ఎక్కుతాను, లేకపోతే నేను ఎక్కను అని చెప్తే, లేదు నేను తీయను, నేను నా దృష్టిలో divya ఉన్నదని చెప్తాడు. అందుకే అదే రీతు అంటుంది, వరే నిన్ను నేను అడిగాను, నువ్వు నన్ను తీయనన్నావు, అందుకనే నీ దాంట్లో ఎక్కాను, నువ్వు ఆ టైంలో దివ్యాన్ని తీస్తానన్నావు అని కూడా చెప్తుంది. లాస్ట్లో ఇంకా దివ్యాని అనేసరికి divya అంటే చూస్తాను, ఇప్పుడు నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తావు, రేపు పొద్దున వాళ్ళు సపోర్ట్ చేస్తారో లేదో, నేను ఇంకా నా సపోర్ట్ ఏముండదని చెప్పేసి divya వెళ్ళిపోతుంది. ఈ divya అవుట్ అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే మన నిఖిలేనా, ఒక దాంట్లో నిఖిల్ ఎక్కుతాడు, ఇంకొక దాంట్లో ఎవరు ఎక్కుతారు, నిఖిల్ దాంట్లోనే ఎవరు సుమన్ శెట్టి, tanuja వీళ్ళు ఎక్కుతారు. ఎక్కేసరికి నిఖిల్ ఎవరు తీసేస్తాడంటే సుమన్ శెట్టిని తీసేస్తాడు నిఖిల్. అక్కడ సుమన్ శెట్టికి అవసరం లేదు, కానీ అందరూ మాట్లాడుతున్నారు ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పేసి, ఇప్పుడు నువ్వు నన్ను తీస్తున్నావు, నా సపోర్ట్ నీకు ఉండదు, అది ఇదంటే సరే పర్వాలేదు పర్వాలేదు కదా అయితే అది ఇదని చెప్పేసి వీళ్ళు అటువైపు పక్కన రీతు నవ్వుతుంది, ఏ ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పేసి రీతు నరుస్తాడు అనమాట. ఈ విధంగా సుమన్ శెట్టి వెళ్ళిపోతాడు. ఇంక ఇప్పుడు మిగిలింది ఎవరు, ఇమాన్యులు, divya, ఇమాన్యులు, రీతు, tanuja. ఇక్కడ ఒక విషయం ఏమిటంటే మనకి ఎపిసోడ్లో వేయలేదు, Tanuja రీతు దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. ఏమడుగుతుందంటే లాస్ట్లో ఒకవేళ మనం ఉన్నామే అనుకో, ఉన్నప్పుడు ఒకవేళ మన ఇద్దరిలో ఎవరు ఉంటారు ఎవరు వెళ్ళిపోతారు అని అంటే ప్లీజ్ నా కోసం నువ్వు వదిలేసుకుంటావని అడిగితే రీతు నిజంగానే ఈ విషయం tanuja నచ్చలేదు అనుకోండి, ఆ విధంగా అడగడం ఏంటి, తను కూడా కెప్టెన్సీ టాస్క్ ఇంత కష్టపడి ఆడింది కదా. అప్పుడు రీతు అంటే సరే నీకోసం నేను గివప్ ఇచ్చేస్తానులే, కానీ ఈ విషయం నువ్వు ఎవ్వరికి చెప్పకు, ఎందుకంటే kalyan కి అసలు చెప్పకు, చెప్తే ఈ విషయం పట్టుకుని నాకు నామినేషన్లో వేస్తాడు వాడు అని చెప్పేసి, లేదు నీకు ఎవ్వరికి చెప్పను అని చెప్పేసి అంటుంది. ఇది వీళ్ళిద్దరి మధ్యలోనే ఉంటుంది. లాస్ట్ రీతు వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోతుంది. అయిపోతే ఇప్పుడు లాస్ట్ రౌండ్ కదా, అప్పుడు ఒకసారి దివ్యాని కూడా అడిగేస్తుంది. ఏమిటంటుందంటే divya నాకు సపోర్ట్ చేస్తావని అంటే ఇప్పుడే చెప్తుంది. ఏమంటుందంటే నేను ఇమాన్యుల్ అయితే సపోర్ట్ చేస్తానని చెప్పేశాను, ఒకవేళ రీతు నువ్వు ఉన్నారనుకో ఉంటే నేను నిన్ను తీయను అని చెప్పేసి అని అంటుంది. అది అప్పుడు ఇప్పుడు ట్రైన్ని bigg Boss ఈ టైంకి మార్చేస్తాడు. ఏం మారుస్తాడంటే ఒకటే పెడతాడు, రెడ్ది. ఆ రెడ్ ట్రైన్లోనే ఎక్కాలి. ఎవరు ఎక్కాలంటే అవుట్ ఆఫ్ the task అయిపోయిన వాళ్ళు కాకుండా మిగతా ఎవరున్నా అసలు అందరూ వెళ్ళి ఎవరైనా సీట్లో కూర్చోవచ్చు అని అంటాడు. ఆ సీట్లో పాపం kalyan లోపలికి దూరు దూరు కింద కూర్చున్న చైర్ని పట్టుకునే ఉంటాడు. నిజంగా చాలా దెబ్బలు తగులుతాయి kalyan, చూపించలేదు కానీ అంతలాగా చాలా పట్టుకుంటాడు. అప్పటికి డెమో ఏమో kalyan తీసేద్దామని చెప్పేసి, తర్వాత డెమో ఎవరు ఇమాన్యుల్ గట్టిగా పట్టుకుంటాడు సంజనా గారు వెళ్ళకుండా ఉండడానికి. ఎందుకంటే సంజనా గారు వెళ్ళిపోయారంటే ఎవరిని చేస్తారు, ఇమాన్యుల్ ఇస్తారు, రీతుని తీసేస్తారు తెలుసు ఆవిడకి, ఎందుకంటే చెప్పేస్తారు డైరెక్ట్గా ఆవిడ. ఇలా పట్టుకుంటారు. లాస్ట్లో ఏం చేస్తారంటే divya వెళ్ళిపోతుంది లోపలికి. divya వెళ్ళిపోతే ఎవరు kalyan పట్టుకోలేడా, అంతసేపు పట్టుకోగలడు. ఏం చేస్తారంటే divya అంటుంది, అడుగుతాడు, నువ్వు తనుజాకే చేస్తావని చెప్తానంటే తనుజాని తీయవు కదనంటే తీయనంటుంది. అప్పుడు ఆ టైంకి వదులుతాడు kalyan తన మీద నమ్మకం పెట్టుకొని. వదిలేసరికి divya కూర్చుండిపోతుంది. కూర్చుండిపోతే లాస్ట్ divya వచ్చి డెసిషన్ తీసుకోవాలి. ఇక్కడ ఒక్కసారి చాలా చాలా చికాకు చండాలం అనిపించింది నిజంగా divya. ఎంతమంది దివ్యాన్ని నచ్చిన వాళ్ళు కూడా నచ్చరేమో, ఇంకా దివ్యాని వదిలేస్తాను నా ఉద్దేశం ప్రకారం. Next week out of the Assam వెళ్ళిపోతుంది divya, 100% చెప్తున్నానండి నిజంగా. ఈసారి నామినేషన్లోకి వస్తుంది ఎలాగైనా. వచ్చేసి ఒక్కసారి నేను ఇమాన్యుల్ సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని ఇమాన్యుల్ అయితే నేను తీయను, ఇమాన్యుల్ ఉంచాను కనుక నేను తనుజాని తీసేస్తాను అంటుంది. అరే నువ్వే కదా మాట ఇచ్చావు. అప్పటికి tanuja అంటుంది, divya divya నువ్వు నాకు మాట ఇచ్చావని చెప్తాను అంటుంది. అయినా సరే నేను తనుజాని తీసేస్తానంటే ఇక్కడ tanuja ఒక మాట అంటుంది, నువ్వు భరణి గారిని దృష్టిలో పెట్టుకుని నన్ను తీసేస్తున్నావు, నువ్వు పాత పర్సనల్ ఉంచుకుంటున్నావు. అక్కడ kalyan మాట్లాడతా, divya నువ్వు చేసిన తప్పు, నువ్వు చెప్పావు తనుజాని తీయను, అందుకనే నేను సీట్ వదిలేసాను, నేను చైర్ వదిలేసాను అంటూనే ఉంటాడు. అయినా సరే వినదు, తనుజాని తీసి పడేస్తుంది. ఆ తర్వాత tanuja ఏడ్చుకుంటూ వెళ్ళిపోయి, ఇంకా నీకు నాకు అసలు మాట్లాడదు, నువ్వు అసలు మాట్లాడకు నాతో అని చెప్పి tanuja వెళ్ళిపోతుంది. ఏడుస్తూ ఉంటుంది. భరణి గారు వస్తారు, ఇంకా అందరూ ఓదారుస్తూ ఉండడం అది అయిపోతుంది. తర్వాత ఏంటంటే అక్కడ భరణి గారి కోసం అనేసరికి భరణి గారు వెళ్ళిపోతుంటే divya భరణి గారిని అందరి ముందు అరిచేస్తుంది.
ఇక్కడ మీరు స్టాండ్ తీసుకోరా, మీ గురించి నన్ను అంటుంది అది ఇది అని చెప్పి అతను ఎందుకు వస్తారా? నువ్వు tanuja చేస్తున్నావు అప్పుడు మీ ఇద్దరు చూసుకోవాలి, అంతేగాని ఆయన ఎందుకు వచ్చి ఆయన ఎందుకు మాట్లాడతారు? మాట్లాడరు కదా ఆయన. లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత భరణి గారి దగ్గరికి వెళ్ళి ఎందుకు వచ్చావంటే సారీ చెప్పడానికి అంటే, సారీ చెప్పడం ఏంటి, నువ్వు చేసిన పని కరెక్ట్గా ఉందా, అయినా మీరిద్దరు అనుకోరు నన్ను లాగుతావు ఏంటి అసలు అయినా చెప్తే భరణి గారు కొంచెం గట్టిగానే మాట్లాడతారు. ఆ విధంగా మాట్లాడాల్సిందే. అసలు భరణి గారు ఏమైనా ఇప్పుడు హెల్ప్ అడుగుతున్నారా? లేదు కదా. నీ ఆట నువ్వు ఆడుకో, అతని ఆట అతను ఆడిని, అంతే. ఒకవేళ తీసుకొచ్చిందంటే నువ్వు దానికి సమాధానం చెప్పుకో, నేను అతని వలన కాదు నాకు ఎలా ఉంది చెప్పుకో, ఏదైనా అసలు నీకు రీజన్ ఉంటే. అంతేగాని ఆయన తీసుకొచ్చింది ఆయన ఎందుకు మాట్లాడతారా? మాట్లాడరు కదా. కరెక్ట్గా సమాధానం భరణి గారు ఈసారి నోరు పెట్టి గట్టిగానే అన్నారు, మంచిదైంది. తర్వాత బయటకు వచ్చేసి kalyan మాట్లాడకపోతే kalyan kalyan మాట్లాడకుండా ఉండకు, నువ్వు నేను చేసింది తప్పేం కాదు అది ఇది అని చెప్తే అక్కడ kalyan కోపం వచ్చింది. ఏంటంటే అంతా చెప్పేసి సరేలే అయిపోయిందని అంటాడు. అలా అయిపోయింది అనుకుంటే స్టాండ్ తీసుకోవాలి కదా. నేను అక్కడ జైలు వదిలేసింది దేనికోసం, నీ గురించే నేను వదిలేసాను అక్కడ చెయ్యి, ఎందుకంటే నువ్వు అన్నావు tanuja తీయనని చెప్పేసి, ఎందుకు చేసావు అసలు, నువ్వు చేసింది చాలా రాంగ్ అని చెప్పేసి ఒక్కసారి అంటే తన గ్రాఫ్ అక్కడ దాకా పెరిగేది కదా నిజంగానే. ఎందుకు అనట్లేదో అర్థం కావట్లేదు. తనని అవుట్ ఆఫ్ the race చేసినా మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు, ఏంటది? తిరిగే కదా 2 సార్లు వెన్నుపోటు పొడిచింది అసలు. tanuja కన్నా kalyan కి పొడిచింది అసలు 2 సార్లు. తను చైర్ ఎందుకు వదిలేస్తాడు? తన మీద నమ్మకంతో, తన గ్రూప్లో ఉన్న తన నమ్మకం మీద తను వదిలేస్తాడు. అయినా సరేను లాస్ట్కి భరణి గారు kalyanతో మాట్లాడుతాడు. kalyan అంటాడు, లేదు divya చేసింది చాలా తప్పు, అతను ఏమందంటే నేను tanujaని తీనన్నా, అందుకే నేను అసలు వదిలేనా చేయను అని చెప్తే భరణి గారు ఉన్నాడు, అవును చాలా తప్పు, పర్సనల్ వెళ్ళిపోతుంది తినని చెప్తే భరణి గారు కూడా అంటారు. తర్వాత టాస్క్ మొదలవుతుంది కదా, టాస్క్ మొదలైనప్పుడు మళ్ళీ రీతు వెళ్ళి ఇప్పుడు ఇమాన్యుల్ నేనే ఉన్నాను కనుక సంజనా గారు నాకు సపోర్ట్ చేస్తారంటే లేదు నేను నా బిడ్డకే సపోర్ట్ చేస్తానని ఈవిడ అన్నారు. సంజనా గారు ఎంత అమాయకత్వమో నాకు అసలు అర్థం కాదు. ఇమాన్యుల్ అయితే సపోర్టే చేయటం లేదు సంజనా గారు, ఎందుకంటే ఆ బొమ్మ తీసుకెళ్ళడంలో కూడా వదిలేశాడు, తర్వాత గేమ్లో కూడా ఆయన తీసుకోలేదు అసలు ఆయన్ని అసలు. మళ్ళీ అయినా సరే నా బిడ్డ నా బిడ్డ అనుకొని ఈవిడ ఉంటుంది ఈ విధంగా. కానీ ఇక్కడ సపోర్టివ్ టాస్క్ కాకుండా ఒక టాస్క్ అయితే పెట్టడం జరిగింది. దాంట్లో నిజంగా ఇమాన్యుల్ ఒక రీతి కూడా పెట్టింది, కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయింది. ఇమాన్యుల్ మాత్రం ఏ గేమ్ పెట్టినా ఆట ఆడడం అంటే గెలిచేయడమే, అది నిజంగానే డెమోన్ దాటిపోయాడా అని చెప్పేసి అనిపిస్తుంది. నిజంగానే ఇమాన్యుల్ ఆడాడు, బాగానే ఉంది, కానీ అయ్యాడు కెప్టెన్. కానీ ఈసారి కూడా ఇమ్యూనిటీ పొంది మళ్ళీ తను ఓటింగ్లోకి రావట్లేదు. అసలు మెయిన్ ఏంటంటే బిగ్ బాస్ అనేది ప్రజల హృదయాన్ని గెలుచుకోవడం. నువ్వు ఆటలేదు ఆడుతున్నా ఎంతమంది నీకు సపోర్ట్ చేస్తున్నావు నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అసలు. ఈ విధంగా ఆడితే ఏమో మరి తెలియదు, టాప్ 3లో కూడా ఉంటాడని నాకు లేదు. ఓటు అనేది క్రియేట్ అవ్వదు కదా అసలు. మనుషులు మర్చిపోయారు బిగ్ బాస్లో హౌస్ ఉన్నాడని తెలియదు, ఇమాన్యుల్ ఉన్నాడని తెలుసు, కానీ ఇమాన్యుల్కి ఓటు వేయాలని ఎవరు అందరూ మర్చిపోయారు అసలు. అది నాకు తెలిసిన ప్రకారం కెప్టెన్గా అయినా కూడా ఓడిపోయాడనే చెప్పి నాకు అనిపిస్తుంది ఇమాన్యుల్. తర్వాత tanuja ఓడిపోయినా అందరి మనసులు గెలిచింది. divya చి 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 అని అనాలా అని నాకు అనిపిస్తుంది. మరి మీలో ఎంతమంది ఆ చీ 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 వర్డ్ యూజ్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. Okay, bye, see. Subscribe చేస్తారా? ప్లీజ్ చేయండి.